కుంభ రాశి వారికి మార్చి ఒకటి రెండు మూడు తేదీలలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది వరించబోతోంది. కుంభరాశి వారు ఎవ్వరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ మీరు ఇవ్వడం వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వీరికి ఇప్పుడు శని యొక్క ప్రభావం అనేది పూర్తిగా వెళ్ళిపోయిందనమాట. ఇక శని ప్రభావం పూర్తిగా ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అప్పుడు గురువు యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభించడం ఈ కొత్త సంవత్సరం ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయింది వీళ్ళకి. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉండడం వల్ల వీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతుందన్నమాట. ఇక అంతేకాకుండా కుంభరాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే వీరు చాలా మంచి మనసు కలిగిన వారు. చూడటానికి పైకి కొంచెం గరానా ఉన్న వాళ్ళకిలాగా కొంచెం దర్జాగా హుందాగా అలా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి మనసు అనేది చాలా సెన్సిటివ్ అనమాట. ఎవరన్నా ఏదన్నా పన్నెత్తి ఫాస్ట్గా ఒక మాట అన్నారు అంటే వెంటనే కంట్లో నుంచి కన్నీరు అనేది అలా వచ్చేస్తుంది. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్నవారనమాట. ఎదుటి వారిని అంత ఈజీగా నమ్మరు కుంభరాశి వారు. ఒకసారి కనుక నమ్మారు అంటే కనుక ప్రాణం ఇచ్చేస్తారనమాట. అంత మంచిగా గుడ్డి నమ్మకాన్ని పెట్టుకుంటారు. వారు మోసం చేశారు అని తెలిస్తే మాత్రం ప్రాణాలు పోయేంతగా బాధపడుతూ ఉంటారనమాట. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారు ఏదన్నా ఒక పని మీద పట్టు పట్టారు అంటే ఉడుం పట్టు అని చెప్పి అంటాం కదా, అలా ఉడుం పట్టుని పడతారనమాట. ఏది కూడా అంత ఈజీగా మొదలు పెట్టరు. ఒకవేళ మొదలు పెట్టారు అనుకోండి, ఆ పని ఇక అయిపోవాల్సిందే. ఆ పని అయిపోయేంత వరకు అన్నం అనుకోరు, నీరు అనుకోరు, ఇక ఇంకా వేరే పని జోలు కూడా వెళ్ళరు. అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవ్వాలి. కేవలం పూర్తి అవ్వటం మాత్రమే కాదు, అది సక్సెస్ అవ్వాలన్నమాట. మాదే ఒక స్పెషల్గా ఉండాలి, మేం చేసిందే ఒక స్పెషల్ ఐడెంటిటీతో ఉండాలి, మేం చేసిన పనికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలి అని అనుకుంటూ ఉంటారు ఎక్కువగా కుంభరాశి వారు. ఇక మిగతా వారితో పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా స్పెషల్ అనే చెప్పాలి. వీరు చూడటానికి చక్కటి రూపంతో, పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతోటి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారితో వీరు మాట్లాడే పద్ధతి ఏ విధంగా ఉంటుంది అంటే వాళ్ళని ఎక్కడా కూడా హర్ట్ చేయరు. అంటే వాళ్ళకి ఏదన్నా తగిలొచ్చేటట్లుగా మాట్లాడడం, కోపంగా మాట్లాడడం అటువంటివన్నీ హర్ట్ చేయరనమాట. వీరు మాట్లాడే పద్ధతి అంత చక్కగా ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎందుకు ఇంత మంచి వారికి శత్రువులు ఎక్కువ అంటే కనుక ఇంట్లో వారే అయిన వారే బంధువులే శత్రువులుగా అవుతారనమాట. ఎందుకంటే వీరి యొక్క పనితీరును బట్టి వీరి ఎదుగుదల అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. వీరి ఎదుగుదలను ఎలాగైనా కానీ దెబ్బ తీయాలి అని చెప్పి ఆ దెబ్బ తీసుకునే ఛాన్స్ వాళ్ళకి దొరకక వీరిని ఏమీ చెయ్యలేక వీరిని పట్టుకొని ఆపలేక అలా వారి మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారికి నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు వీరి యొక్క కష్టార్జితంతోనే ఆస్తులు కొనుక్కుంటూ ఉంటారు, బంగారాన్ని కొనుక్కుంటూ ఉంటారు, స్థలాలు అనేవి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి వీరి యొక్క పూర్తి జాతకమే మారిపోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి బంగారం కొనడానికి ఎక్కువ ఆస్కారం అనేది కనిపిస్తుంది, స్థలం కొనే ఆస్కారం కూడా కనిపిస్తుంది, స్థల మార్పిడి కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడున్న స్థలం నుంచి ఈ కొత్త సంవత్సరంలో వేరే స్థలానికి అంటే వేరే గృహానికి వెళ్ళడం, కొత్త ఇల్లు కొనుక్కోవడం, లేదా ఏదైనా స్థలం కొనుక్కొని అక్కడ గృహప్రవేశం చేయడం, అంటే అక్కడ గృహాన్ని నిర్మించుకొని గృహప్రవేశం చేయడం, ఇటువంటివన్నీ కూడా స్థల మార్పిడి అనేది బాగా కనిపిస్తుంది అనమాట. వీరి యొక్క సమస్యలకు వీరే పరిష్కారాన్ని ఎత్తుక్కుంటారు. ఆ సమస్యలను చాలా ఈజీగా సునాయాసంగా పరిష్కరించుకుంటారనమాట. ఇక కుంభరాశి వారికి కొంచెం ధైర్యం తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటానంటే ఈ మాట, కుంభరాశి వారు ఏదైనా కానీ చాలా ఫాస్ట్గా ఇదిగా చేసేస్తూ ఉంటారు. కానీ ఎదుటి వారితో పోట్లాడాలి అంటే, గొడవాడాలి అంటే వీరి వల్ల అస్సలు కాని పని అనమాట. ఎదుటి వారితో అస్సలు పోట్లాడలేరు. కానీ ఎంత సెన్సిటివ్గా ఉన్నా, ఎంత అమాయకంగా ఉన్నా కానీ కొంచెం తేడా వీరి వల్ల అంటే వారి వల్ల వీరికి జరిగింది అని తెలిస్తే వీరి తెలివితేటలన్నీ మాటల రూపంలో ఉపయోగిస్తూ ఉంటారనమాట. చాలా అద్భుతంగా గొడవాడతారు ఒక టైం వస్తే మాత్రం. అర్థమైంది కదా. ఇక కుంభరాశి వారి గురించి ఒక విషయానికి వస్తే మాత్రం పూర్తిగా బంధువుల కలయికల వల్ల, మిత్రుల కలయికల వల్ల చాలా ఆనందాన్ని పొందుతారు. కొన్ని శుభకార్యాలు కూడా జరిగే అవకాశం అనేది ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. ఇక అప్పులు చేయవలసిన పరిస్థితి వస్తే మాత్రం కొంచెం అప్పులు చేసుకోకుండా పని అయ్యే మార్గాన్ని ఆలోచించుకోండి. కుంభరాశి వారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారనమాట. మనుషులతోటి వారి మనసులో ఉన్నది ఏదైనా కానీ వెంటనే ముక్కుసూటిగా చెప్పేటువంటి మనస్తత్వాన్ని కలిగిన వారు. కాబట్టి చూసిన వారు పొగరు అనుకున్నా కూడా పర్వాలేదు, కానీ వీరి పక్కన ఉండే వారికి వీరి యొక్క పూర్తి మైండ్ సెట్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఎదుటి వారు కోపం అనుకున్నా ఏమనుకున్నా వారికి నచ్చిన పనులు వారు చేసుకుంటూ పోతారనమాట. వీరికి శని ప్రభావం అనేది తగ్గుముఖం పట్టడం వల్ల వీరు చేసుకునే వ్యాపారంలో కానీ ఉద్యోగాలలో కానీ మంచిగా లాభదాయకంగా ఉంటుందన్నమాట. వృత్తిపరంగా చూసుకుంటే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఉద్యోగాలు చేస్తున్నారు అనుకోండి, ఏదైనా కానీ ఏ పనైనా కానీ చాలా లాభదాయకంగా ఉంది. ఆ పనిని కనుక మీరు కాస్త శ్రద్ధగా ఓపిగ్గా చేసుకుంటే కనుక చాలా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికైతే ప్రమోషన్స్ వచ్చి జీతాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. వృత్తిపర వ్యాపార పరంగా చూసుకుంటే బిజినెస్ పరంగా చాలా లావాదేవీలు జరిగే అవకాశం ఉంది. మంచి బిజినెస్ అనేది ఇప్పటి నుంచి వీరికి బాగా స్టార్ట్ అవుతుంది అనమాట. మూడు పూలు ఆరు కాయలుగా ఉంది మా వ్యాపారం అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా స్టార్ట్ అవబోతుంది అనమాట వీరికైతే ఇప్పటి నుంచి. ఇక ఇక వీరి యొక్క సంతాన విషయానికి వస్తే సంతాన పరంగా కూడా కొంచెం అంటే కొంచెం లోటు ఉంటుంది. సంతాన పరంగా అంటే వీరు అనుకున్నంత అంటే వీరు ఏంటంటే వాళ్ళ సంతానం గురించి ఏమనుకుంటారు అంటే మా పిల్లలు మంచిగా ఉండాలి, మంచిగా ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని ఇచ్చేయాలి. ఇప్పుడు చదువుకుంటున్నారు అనుకోండి, వాళ్ళే ఫస్ట్ రావాలి, వాళ్ళే వాళ్ళకే గుర్తింపు రావాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. ప్రతి తల్లిదండ్రులు అదే అనుకుంటారు. కానీ కుంభరాశి వారు ఇంకొంచెం ఎక్కువ ఆశిస్తారు. దానికోసం వీరి యొక్క సహకారం కూడా పిల్లలకి ఉంటుందన్నమాట. అంత ఎక్కువగా పట్టుకుంటారు. దానివల్ల పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక అంతేకాకుండా వీరికి ఇద్దరి స్త్రీల వల్ల కుంభరాశి వారికి నష్టం అనేది జరగబోతుంది. అది ఎవరు అనేది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఇక అంతేకాకుండా ఉద్యోగంలో అభివృద్ధి అనేది కనిపించడంతో పాటు కొత్తగా బ్రాంచ్లు ఓపెన్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. వీరు చేస్తున్న వృత్తిపరంగా కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. టోటల్గా వచ్చేసి ఇప్పటి నుంచి కొత్త సంవత్సరంలో ఈ ఫిబ్రవరి నెల నుంచి మార్చి నెల అంతా కూడా వీరికి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. ఏదన్నా పెట్టుబడులు పెట్టుకోవాలి అన్నా, ఏదన్నా బిజినెస్లు చేయాలి అనుకున్నా ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఎంజాయ్ చేస్తూ పనులు చేసుకోవచ్చు. కాస్త స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే కనుక కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల ఎంత అంటే ఎంత సక్సెస్ఫుల్గా గడిచిందో అంతకి రెండు రెట్లు సక్సెస్ఫుల్గా మార్చి నెల అనేది వారికి అద్భుతంగా కలిసి వస్తుందండి. చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కాకపోతే వీరికి ధైర్యం అనేది చాలా తక్కువ అని చెప్పాలి. పైకి ఎంత ధైర్యంగా ఉన్నోళ్ళుగా మేము ఏదైనా సాధిస్తామన్నట్లుగా ఉంటారు, కానీ కాకపోతే చాలా ధైర్యం తక్కువ కుంభరాశి వారికి. ధైర్యే సాహసే లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో మానసికంగా ధైర్యంగా ఉండటానికి ట్రై చేస్తే సరిపోతుందన్నమాట. ఏదైనా కానీ వర్క్ స్టార్ట్ చేసినా, ఏదైనా పని ముఖ్యమైన పని స్టార్ట్ చేసినా, ఏదైనా కానీ పని స్టార్ట్ చేసేటప్పుడు గోమాతకు పూజ చేయండి కుంభరాశి వారు. గోమాతకి కాళ్ళకి అంటే రెండు అంటే నాలుగు కాళ్ళకి పసుపు రాయడం, నుదురుకి పసుపు రాసి బొట్లు పెట్టడం. ఇక అంతేకాకుండా గోమాతకి బెల్లంతో కలిపిన ఆహారాన్ని, క్యారెట్లను ఆ గోశాలలో అమ్ముతూ ఉంటారు కదా, వాటిని తెచ్చి తినిపించడం వల్ల తినిపించి ఆ యొక్క పని పూర్తయిన తర్వాత మీరు అనుకున్న పనిని స్టార్ట్ చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారికి ఒకటి రెండు మూడు తారీఖుల్లో ఏ విధంగా ఉంటుంది అంటే ఒకటో తారీఖు శనివారం రోజు వీరు దైవ దర్శనం చేసుకుంటారు. చాలా బాగుంటుంది. ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. వర్క్ పరంగా కొంచెం టెన్షన్ పడతారనమాట.
ఆ టెన్షన్ ఉండకుండా టైం టేబుల్ వేసుకొని దానికి తగ్గట్లుగా పనిని స్టార్ట్ చేసుకుంటే ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి కుంభరాశి వారికి. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృత్తిపరంగా చాలా బాగుంటుంది, ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. ప్రయాణాలు ఏమి అంతగా కా శనివారం రోజు అంటే ఫస్ట్ తారీఖు ఏమి పడవు. మొత్తం ఓవరాల్గా చాలా బాగుంటుంది. శనివారం మంచిగా ఫస్ట్ తారీఖు మంచిగా గడిచిపోతుంది అనమాట. ఏ ఇబ్బందులు ఉండవు, ఏ టెన్షన్ ఉండదు. ఇక రెండో తారీఖు ఆదివారం చూసుకున్నట్లయితే చాలా రిలాక్స్ మూడ్లో ఉంటారు. సండే కాటాన చాలా రిలాక్స్గా ఉంటారు. ఇంకా ఫ్యూచర్ గురించి కొంచెం ఆలోచిస్తూ ఉంటారనమాట. మా ఫ్యూచర్ ఏంటి, ఎలా గడుస్తుంది, ఇంకా కష్టపడాలి, ఇంకా మంచిగా చేయాలి అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం ఆలోచనలో డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. కొంచెం ఆలోచన తగ్గించుకొని ఆలోచన అంతగా పెట్టుకోకుండా ఉంటే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే అనమాట. మీరు కన్న ప్రతి కళ కూడా నెరవేరుతుంది కుంభరాశి వారు. రాసి పెట్టుకోండి. ఇల్లు కొనాలి అనుకుంటే ఇల్లు కొంటారు, ప్లాట్ కొనాలంటే ప్లాట్ కొంటారు, బంగారం కొనాలంటే బంగారం కొంటారు. ప్రతి కళ నెరవేరుతుంది కుంభరాశి వారికి. కాకపోతే మీరు ఆలోచన తగ్గించుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఇక ఓవరాల్గా అయితే వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక మూడో తారీఖు సోమవారం విషయానికి వస్తే మాత్రం ఈ సోమవారం అనేది ఉదయం నుంచి వీరికి ఆరు గంటల వరకు వీళ్ళ వర్క్ టెన్షన్లోనే ఉంటారు. కొంచెం బంధుమిత్రులతో కొంచెం గొడవలు అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. కాస్త మాట్లాడేటప్పుడు ఇతర ఇతర విషయాలలో జోక్యం చేసుకోకుండా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుకొని అక్కడితో మాటని కట్ చేసేసుకుంటే కొంచెం ఆ గొడవలు అనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మీకు ఒక స్త్రీ, ఇద్దరు స్త్రీల వల్ల అని చెప్పాం కదా, ఆ ఇద్దరు స్త్రీలు వచ్చేసేసి ఆర్ అనే లెటరు, ఎస్ అనే లెటరు, ఈ ఇద్దరు స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ బంధువులలోనే ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడు ఎలా తొక్కాలి, మీరు నాశనం అయిపోతే ఎలా నవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆ ఇద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కొంచెం నరదృష్టి ఉంటుంది. నరదృష్టి తీసుకోవడానికి ఉప్పు ఆవాలతో మీరు ఉప్పుని దిగదుడిచి వేసుకోవడం, ఆవాలతో దిగదుడిచి వేసుకోవడం, కాస్త ఎర్రనీళ్ళు తీసేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే కనుక కాస్త నరదిష్టి అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. ఓవరాల్గా అయితే ఒకటి రెండు మూడు తారీఖుల్లో చాలా బాగుంటుంది. కొంచెం మూడు రోజుల్లో చూసుకుంటే శనివారం సోమవారమే కొంచెం వర్క్ టెన్షన్ ఉంటుంది, ఇంకంతా బాగానే ఉంటుంది. స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా పూర్తిగా కంట్రోల్ చేసుకుంటే ఓవరాల్గా బాగానే ఉంటుందండి. మరి కుంభరాశి వారి గురించి చూశారు కదా ఈరోజు. కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అయితే రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.